Rotary club of Mangalagiri ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకుంది. గత కొన్ని సంవత్సరాలుగా దివ్యాంగులకి ఒక వరంలాగా మంగళగిరిలో అనేక సేవా కార్యక్రమాలు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేస్తుంది. ఎల్ఎన్ ఫోర్ కృత్రిమ హ్యాండ్స్, జెమ్ఎంకే ప్రాస్థెటిక్ హ్యాండ్స్, అలాగే శ్రీపాదం పేరిట కాళ్ళని, ఇట్లా చాలా సందర్భాల్లో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఆ, ఎన్నో పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. అలాగే ఈ సంవత్సరం అక్టోబర్ పద్నాలుగు నుంచి పదిహేడు వరకు జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి పూర్తి ఫంక్షనల్ గా ఉన్నటువంటి ప్రోస్థెటిక్ హ్యాండ్స్ ని దివ్యాంగులకి ఉచితంగా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఇస్తుంది. ఇది మంగళగిరిలోని విటీజేఎం ఐవిటిఆర్ డిగ్రీ కాలేజీలో పద్నాలుగు నుంచి పదిహేడవ తారీఖు వరకు ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు దివ్యాంగులకి అందజేయడం జరుగుతుంది. దీని గురించి ప్రత్యేకంగా విదే విదేశాల నుంచి నిపుణులు వచ్చి ఉన్నారు. వీళ్ళందరినీ కూడా హైలాండ్ హోటల్ యొక్క రిసార్ట్స్ లో ఉంచడం జరిగింది. వారు రేపటి నుంచి ఇదే పని మీద ఉండి దివ్యాంగులకి వాళ్ళ శరీరాకృతికి తగినట్టుగా ప్రత్యేకంగా వాటిని డిజైన్ చేసి ఆ హ్యాండ్స్ ని అమర్చడం జరుగుతుంది. సుమారుగా అరవై నుంచి డెబ్బై లక్షలు ఖ- ఖరీదయ్యేటువంటి హ్యాండ్స్ ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రత్యేక శ్రద్ధతో తెప్పించి సుమారుగా ఒక నూట అరవై మంది దివ్యాంగులకి అందజేయడం జరుగుతుంది. కానీ దీని యొక్క ఉద్దేశాన్ని అలాగే అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా మంది దివ్యాంగులు ఇప్పటికి సుమారుగా రెండు వందల పైన రిజిస్ట్రేషన్ చేసుకోగలిగాం. ప్రస్తుతం ఈ క్యాంప్ లో నూట అరవై మంది మాత్రమే ఇస్తున్నాం. మిగిలిన వారికి వేరొక క్యాంపు వేరొక సందర్భంలో పెట్టి ఇవ్వటం జరుగుతుంది. అలాగే గత సంవత్సరాల నుంచి ఇస్తున్నటువంటి చాలా మంది దివ్యాంగులు ఈ ఈ హ్యాండ్స్ ని, ఈ లెగ్స్ ని వాడి వాళ్ళ యొక్క జీవితాల్లో మెరుగైన మార్పు తీసుకురావడం జరిగింది. అలాగే వాళ్ళు పనిచేసేటువంటి విధానం, వాళ్ళ ఫ్యామిలీకి ఉండేటువంటి సపోర్ట్ అయ్యేటువంటి విధానం కూడా చాలా మెరుగుపడి వాళ్ళ జీవితాలు అలా చాలా స్టెబిలైజ్ అయినందుకు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఎంతో సంతోషిస్తుంది. Thank you very much.
రేపటి నుంచి ఆ, కృత్రిమ ఉ- ఉచిత చేతుల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తుంది. ఈ కార్యక్రమాన్ని మా డీజీ రా రాంప్రసాద్ గారు ఇనాగ్రేట్ చేస్తారు రేపు. ఇది పదిహేడో తారీఖు దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఎవరైనా సరే ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి తెలియజేసిన విధానంగా వాళ్ళు ఆ టైంకి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి చేతిని వాళ్ళు అమర్చుకొని, అలానే మేమేంటంటే వాళ్ళని రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి వాళ్ళని మళ్ళీ క్యాంప్ నుంచి బయటకు వెళ్ళేదాకా చక్కగా చూసి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసి పంపించడం జరుగుతుంది. అంటే వాళ్ళకి లంచ్ ఏర్పాట్లు కానీ అన్ని వాళ్ళని రిసీవ్ చేసుకుంటాం కానీ ప్రత్యేకమైనటువంటి పర్సన్స్ వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి అవి ఎలా వాడాలో, వాటిలో ఏమన్నా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి సరి చేసి మళ్ళీ పంపించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని దివ్యాంగులందరూ ఉపయోగించుకొని ఈ క్యాంప్ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.